పెద్దది. ఆనందరాజు అడవిలో గజమనగా ఏనుగుడు చంపాడు.
ఏనుగు ముక్కు తొండంలోకి దోమ పోతే
తుసుక్కొని తుమ్మి అది అన్నే పండుకొని ఉంటది.
దెబ్బ కాదు కదా.
అంతకంటే పెద్ద జంతువుని చంపిన.
ఆనందరాజు అడవిలో అడవి పందిని చంపిండు.
నేను ఊళ్ళ పందుల్నే చంపినాను.
ఆ గాదానికి పనికొత్త ఊళ్ళో పందులకు.
ఏందనుకున్నావు మరి?
ఆనందరాజు అడవిలో రేసు కుక్కలు వధించిండు.
నేను ఊళ్ళో కుక్కల్నే కొట్టినాను.
ఆ ఉన్నాయి గజ కుక్కలు ఇక్కడ చంపుతావా?
ఏ బ్రహ్మాండంగా
అంతేనంటావా? రే ఆనందరాజు గగన మానవుని కంటే పక్షుల కొలగొడుతుండు.
నేను కింద నిలబడి
చిటికేస్తే అది కింద పడి చచ్చిపోవాలి.
దెబ్బ కాలే కదా.
అంతకంటే పెద్ద జంతువుని కొట్టిన.
అంతకంటే ఆనందరాజు చంపిన జంతువు కంటే నువ్వు పెద్ద జంతువు కొట్టినావా?
అంతకంటే పెద్ద జంతువు జంతువుని కొట్టిన.
ఆనందరాజు చంపిన జంతువు కంటే పెద్దది అడవిలో ఉండదురా.
ఉంటది. ఆనందరాజు కొట్టిన జంతువుకి ఏమేమి ఉంటాయి చెప్పు.
దాని అద్దరాలు మాల ఒక జంతువుకు ఓ తలకాయ, ఓ ముక్కు, రెండు కళ్ళు, రెండు చెవులు, నాలుగు కాళ్ళు, ఓ తోక.
బాగా వినండి. ఆ తలకాయ, ముక్కు, ఆ ఆ
గింతేనా?
నేను కొట్టిన జంతువు అలా ఇలా ఉండదు.
ఎట్లా?
నేను కొట్టిన జంతువుకు పది కాళ్ళు, పది కాళ్ళు ఆ ఉంటాయి పది కాళ్ళు, ఐదు తలకాయలు,
ఏమిరా పది కాళ్ళు ఉంటాయి అర ఫస్టే? ఓ ఐదు తలకాయలు ఉంటాయి.
అవు పది చేతులు, ఐదు ముక్కులు, పది కండ్లు.
ఐదు తలకాయలు. ఆ అవా
ఆనందరాజు కొట్టిన జంతువు అన్న నేల మీద నడుచుకుంటూ పోతుంది
కానీ నేను కొట్టిన జంతువు నేల మీద నడుచుకుంటా పోదు, ఆకాశాన్ని ఎగురుకుంటా పోదు, భూమికి రెండు గజాలు ఎత్తున పై ముఖాన చూసుకుంటా పోతూనే ఉంటది.
మరే ఆ
ఆ జంతువును వీళ్ళెవ్వరు చూసినా గాని భయపడతారు.
భయపడి పక్కకు పోతారు.
నేనొక్కరిని ఎదురుగా
పోయి ధైర్యంగా చంపుతాను.
నువ్వు ధైర్యం కల్లా మగోనివి అమ్మా, అంత ధైర్యం.
అవు ఏందనుకున్నావు?
ఏ చెప్తాడు శలాకన ఇంట్లో లిగరసాలి కావాలి.
ఏమి
ప్రపంచంలో ఐదు తలకాయల మృగం ఉన్నదిరా
ఉన్నది నీకు తెలవకుండా వాళ్ళందరికీ తెలుసు.
వీళ్ళకా?
ఆ తెలుసు.
అడుగు చెప్పు చిన్న.
లేదా?
ఉందా గొడవకు నిలబడ్డావు?
ఉన్నది
ఐదు తలకాయల మృగం అటు ఉందా?
ఉన్నది.
వాళ్ళు చెప్తే ఏమిస్తావు?
వాళ్ళు ఎవరు చెప్పినా ఐదు వందల
పదహారు రూపాయలు తిరజోల పెట్టుకొని వచ్చిన ఇచ్చి తీసుకుంటా.
అంతేనా? నీ దెబ్బ కాదురా.
ఎవరు చెప్పినా ఏంలే
ఏ చెప్పు మరి, లాస్ అయిపోతావు. కంపెనీ కంపెనీ లాస్ అయిపోతావు.
ఏ బార్ ఎవరు చెప్పినా ఏలే దో బార్. అగో తమ్ముడు అంటుండు జర్రి అట పప్పుల కాలేసిండు.
జరిగాదేం కాదు,
ఏంటిది ఏంటిదిరా?
తీన్ బార్ చచ్చిపోయిన పీనియరా?
ఏయ్ చచ్చిపోయిన పిల్లకి ఐదు తలకాయలు ఉంటాయరా?
ఉంటాయి.
ఎట్టా?
ఒక అతను చచ్చిపోతాడు.
అతన్ని ఏం చేస్తారు?
పాటలు బండ పెడతారు.
ఎంతమంది ఎత్తుకుంటారు?
వెనకిద్దరు ముంగడిద్దరు,
ఈ ఇద్దరిద్దరు నలుగురు సచిన శవంతో ఐదుగురికి ఎన్ని తలకాయలు ఉంటాయి?
ఐదుగురు ఉంటే ఎన్ని ఉంటాయి? అవు ఐదు.
ఎన్ని కాళ్ళు, ఎన్ని చేతులు, ఎన్ని ముక్కులు? పది ముక్కులు ఉంటా?
పంపల కాలేసిండు.
ఆ సచిన శవం నేల మీద నడుచుకుంటా పోతుందా? ఆకాశాన్ని ఎగురుకుంటా పోతుందా?
భూమికి రెండు గజాలు ఎత్తున పై మాకన్నా చూసుకుంటే పని లేకలు ఇచ్చుకుంటే ఇటనే పోతుంది.
అరే ఇంత కొడితే నీ మొఖం సచ్చిన పిల్లలు తప్పే ముఖమేనా?
ఆ? ఏం బతుకున్న వాళ్ళని కొడితే వాళ్ళ చుట్టాలు బంధువులు వచ్చి నన్ను మెత్త కొడతారు.
అంతేనంటావా?
అందుకనే సచిన ఇంకొకసారి చంపుతా నేను.
ఇలాంటి పిరిక బంద కదా ఆనందరాజు.
ఆ?
జంతువులను చంపి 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 అలసట చేత ఒక వృక్షం కింద కూర్చుని ఉన్నాడు.
ఆ. అదే అడవిలో ఏమిటి?
ఒక వింత.
అయ్యా, ఎప్పుడైతే అనంతభైరవ సింగరాజు అడవి లోపల జంతువుల వేటాడుతున్నాడో, వేటాడుతుండగా వేటాడుతుండగా అడవి లోపల ఒక వింత జరుగుతున్నది.
ఆ? ఆ. ఓహో.
అరే రే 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 రే, అంతలోన ఒక
ఆవురాసై అంతలోన ఒక ఆవురాసై, ఆవు మేసరాసై, ఆవు మేసరాసై, నీళ్ళు తాగరాసై, భూని రాసై, బెయ్యరాసై, ఈయన చూసరాసై, ఈయన చూసరాసై.
కడపరగా కడపరగా కోనరలన్నీలో ఆవును భక్షింప హరణించుచుండెను. ఆనంద యోగి ఆనంద యోగి బ్రతికినదో బాలుడు వెంటన లేచిండా, బాణమయకు పెట్టిండా.
బలానంటి తమ్ముడా, మేము బలానై.
మేలు బలాడైదా.